ఈరోజే మనకి దీపావళి అమావాస్య అండి. సోమవారంతో పాటు కలిసి రావడం అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్. ఈరోజు రాత్రి 12 గంటల లోపు, 12 దాటిన తర్వాత కూడా ఏం చేయాలి అనేది నేను చెప్తాను. ఇక్కడ మీకు ఇందులో రెండు రకాల పరిహారాలు అనేవి చెప్తానన్నమాట. 12కు ముందు ఏం చేసుకోవాలి, 12 తర్వాత ఏం చేసుకోవాలి అని చెప్పి రెండు పరిహారాలు కూడా చాలా అంటే చాలా శక్తివంతమైన పరిహారాలు. ఇందులో మీరు విన్న తర్వాత మీకు ఏదైతే తేలికగా ఉంటుందో ఆ పరిహారాన్ని చేసుకున్నా కూడా సరిపోతుంది. ఈ యొక్క అమావాస్య అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా అంటే చాలా ప్రీతికరం. ముఖ్యంగా ఈ యొక్క దీపావళి అమావాస్య రోజు చేసుకునే పరిహారానికి 1000 రెట్ల ఫలితం అనేది ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవాలి అని చెప్పి మీకున్న బాధలు కష్టాలు అన్నింటినీ కూడా తొలగించుకొని అమ్మవారి యొక్క కటాక్షం అనేది మీ మీద కలిగేలా చేసుకోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. రూపాయి అంటేనే లక్ష్మీదేవి యొక్క స్వరూపం. మనకి ఎంత పెద్ద కోటేశ్వరులైనా కానీ వారి యొక్క సంపాదన అనేది రూపాయితోటే మొదలవుతుందన్నమాట. సాక్షాత్తు మహాలక్ష్మీదేవి స్వరూపంగా మన పెద్దలు రూపాయిని భావించుకుంటూ ఉంటారు. అయితే ఈరోజు ఈ యొక్క అమావాస్య అనేది సోమవారంతో పాటు కలిసి రావడం చాలా విశేషం. కాబట్టి ఈ అమావాస్యను సోమావతి అమావాస్య అని కూడా అంటూ ఉంటారు. అయితే దీపావళి అంటేనే దీపాల వరుస అని చెప్పి అర్థం. అమావాస్యతో కూడుకొని రావడం వల్ల దాని తాలూకా ఉన్నటువంటి కీడు తొలగిపోవాలి అని, మనకున్నటువంటి కీడును తొలగించుకోవడానికి ఈ చిన్న పరిహారం చేసి కోటేశ్వరులుగా మారే అవకాశాన్ని పొందడానికి ఈ అమావాస్య అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుంది. మనకి ఆశ్వాయుజ మాసం కృష్ణపక్ష అమావాస్య రోజునే మనం దీపావళి పండుగగా జరుపుకుంటూ ఉంటాం. అంటే చెడు మీద మంచి గెలిచిన రోజు, అబద్ధం మీద నిజం గెలిచిన రోజు. మనకి ఇప్పుడు చాలామంది కూడా బయట కపట నాటకదారులు అనేవారు తిరుగుతూ ఉన్నారు. అంటే అబద్ధాలు చెప్పి, మోసాలు చెప్పి చాలామంది జనాలను సంపాదించుకొని మేమే పెద్ద ఇది అన్నట్లుగా ఫోజులు కొడుతూ ఉన్నారు. ఎప్పుడైనా కానీ ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, నిజం అనేది ఎప్పటికైనా నిప్పు లాంటిదే. అబద్ధం ప్రస్తుతానికి గెలిచినట్లు అనిపించినా అబద్ధానికి, అన్యాయానికి, అవినీతికి ఓటమి అనేది తప్పదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు కూడా నరకాసురుడిపై శ్రీకృష్ణుడు విజయం సాధించిన రోజు ఈ యొక్క దీపావళిగా మనం జరుపుకుంటూ ఉంటాము. అయితే లక్ష్మీదేవి మన సంపదకు ఆది గురువు అన్నమాట. కాబట్టి మనకు సంపదలను ఇవ్వాలి అని చెప్పి ప్రత్యేకించి ఈరోజు అమ్మవారిని విశేషంగా పూజించుకుంటూ ఉంటాము. ముఖ్యంగా ఈ యొక్క దీపావళి సాయంత్రం సమయంలో లక్ష్మీ పూజ చేసుకోవాలి. అంటే ప్రదోషకాలం సాయంత్రం 5:45 నుంచి 8:15 వరకు ఉంటుంది. ఈ యొక్క ప్రదోష కాలంలో అమ్మవారి యొక్క పూజ చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు అనేవి మన మీద పడి మన ఇంట సిరి సంపదలు అనేవి వర్ధిల్లుతాయి. అంతేకాకుండా ఈరోజు సాయంత్రం 12 గంటలు దాటిన తరువాత నిసి పూజ కూడా చేసుకుంటూ ఉంటారు. ఎవరైతే నిసి పూజ చేసుకుంటారో వారి ఇంట లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ రెండు పూజలలో కూడా రూపాయి బిళ్ళతో చేసుకునే ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేసుకోండి. మీకున్నటువంటి సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, కష్టాలు అన్నీ కూడా పోతాయి. ఇది మీరు 12 లోపు చేసుకోవచ్చు, 12 తర్వాతది కూడా చేసుకోవచ్చు. మీకు ఏది తేలికగా ఉంటే ఆ పరిహారాన్ని చేసుకోండి. అయితే ఈరోజు మనం ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోవాలి. తరువాత బయట వాకిలి అంతా కూడా శుభ్రంగా కడుక్కొని చక్కగా మంచి రంగవల్లికను వేసుకొని పసుపు కుంకుమతోటి అలంకరించుకోవాలి. ఇంట్లో బకెట్ నీళ్లు తీసుకొని ఆ నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పును కొంచెం పసుపును వేసి ఆ ఉప్పు కలిపిన నీటితోటి ఇల్లంతా కూడా మనం తుడుచుకోవాలి. ఎవరైతే ఈ యొక్క ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని శుభ్రం చేసుకుంటారో వారి ఇంట్లో ఉండే చీడ పీడ కర్మ నకారాత్మక శక్తులు దిష్టి దోషాలు అన్నీ కూడా ఆ నీటితో పాటు ఆ మురికి నీరు రూపంలో బయటికి వెళ్ళిపోతాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఉప్పు నీటితోటి ఇంటిని శుభ్రపరచుకోండి. ఇంటి గడపలని చక్కగా తడిగుడ్డ పెట్టి తుడుచుకొని తరువాత పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇంటి గడప ముందు కూడా రంగవల్లికను వేసుకోండి. ఇంటి గడపకు అంటే ప్రధాన ద్వారానికి మామిడి తోరణాలు కట్టుకోండి. ఇంటి యొక్క ప్రధాన ద్వారం తలుపు దగ్గర ఈ యొక్క తలుపు మీద స్వస్తిక్కు, త్రిశూలం, ఓంకారం గుర్తులను గంధముతో వేసుకొని కుంకుమ బొట్లతోటి అలంకరించుకోండి. ఈ విధంగా ఈ పనులన్నీ పూర్తయిన తర్వాత చక్కగా స్నానం చేసే నీటిలో కాస్తంత చిటికెడు పెరుగును కానీ, లేకపోతే కనుక ఒక చిన్న ఆముదం కొమ్మను కానీ, లేకుంటే కనుక తమలపాకు తీసుకొని ఆ యొక్క తమలపాకుతో హ్రీం అనే బీజాక్షరాన్ని రాసుకొని తమలపాకును పక్కన పెట్టుకొని ఆ నీటితో కానీ స్నానం చేయాలన్నమాట. ఇలా స్నానం చేసే ముందు ఒళ్ళంతా కూడా నువ్వుల నూనె, తలంతా కూడా నువ్వుల నూనె రాసుకొని ఒక అర్ధగంట సేపు ఉంచుకొని ఈ యొక్క స్నానాన్ని ఆచరించాలి. దీన్నే అభ్యంగన స్నానం అని చెప్పి అంటాము. ఈ విధంగా ఇవి వేసుకొని స్నానం చేయడం వల్ల మనకి నదీ స్నానం, సముద్ర స్నానం, పుణ్యస్నానం చేసినంత ప్రతిఫలం అనేది దక్కుతుంది. తరువాత దేవుని మందిరాన్ని కూడా శుభ్రంగా తుడుచుకొని చక్కగా దేవుని చిత్రపటాలను అలంకరించుకొని, ప్రత్యేకించి లక్ష్మీదేవి అమ్మవారి యొక్క చిత్రపటాన్ని శుభ్రంగా తుడిచి గంధమ కుంకుమలతోటి అలంకరించుకొని అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన సన్నజాజులు కానీ, మల్లెపూలు కానీ, చామంతులు కానీ, లిల్లీ పూలు కానీ, గులాబీలు కానీ, ఇలా మీకు తామర పువ్వులు కానీ ఏవి అందుబాటులో దొరికితే ఆ పూలతోటి, లేకుంటే కనుక ఎరుపు రంగు పూలతోటి కానీ అమ్మవారిని అలంకరించుకోవాలి. అమ్మవారికి నైవేద్యంగా పాలు బెల్లం కలిపిన పాయసాన్నాన్ని కానీ, లేదంటే కనుక పాలు బెల్లాన్ని కలిపిన పాయసాన్ని కానీ, అవి ఏమీ చేయకపోతే ఒక కాచిన పాలు గ్లాసు తీసుకొని అందులో చిన్న బెల్లం ముక్కను వేసి ఆ యొక్క పాలని కూడా నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. అమ్మవారి ముందు ఈరోజు మీ దగ్గర ఉన్న గత సంవత్సరపు పాత ప్రమిదలతో పాటు ఈ సంవత్సరం కూడా ఒక 13 ప్రమిదలు కొత్తవి కొని ఆ ప్రమిదలను కూడా చక్కగా కడుక్కొని గంధుమ రాసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకొని అమ్మవారి ముందు వెలిగించే దీపంలో ఆవు నేతిని వేసి తామర ఒత్తులు కానీ జిల్లేడు ఒత్తులను కానీ వేసుకొని దీపారాధన చేసుకోవాలి. ఒకవేళ మీకు అవి కుదరని పక్షంలో చక్కగా నువ్వుల నూనె వేసుకొని మామూలుగా దూది ఒత్తులు వేసుకొని కూడా అమ్మవారి ముందు దీపారాధన చేసుకోవచ్చు. ఇలా దీపారాధన చేసుకునే సమయంలో ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి. ఆ రూపాయి బిళ్ళను తీసుకున్న తర్వాత మీ యొక్క సంకల్పాన్ని ఆ రూపాయి బిళ్ళ చేతితో పట్టుకొని అనుకోండి. మీకు ఉన్న సమస్యలు ఏవైతే తీరిపోవాలి అనుకుంటున్నారో, అంటే భార్యాభర్తల మధ్య గొడవలు తీరిపోవాలి, పిల్లలు చెప్పిన మాట వినాలి, ఇంట్లో ఏ పని చేసినా కూడా బాగా కలిసి రావాలి, భర్తకు బాగా ఆదాయం కలిసి రావాలి, వ్యాపారాలలో అభివృద్ధి జరగాలి, చేస్తున్న పనులలో చక్కగా ఆనందంగా పనిలో అలసట కలగకుండా పని చేసుకోగలగాలి, ఇంట్లో ఉండే అశాంతి తొలగిపోవాలి, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలి. ఇలా మీకున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు తొలగిపోయి ఐశ్వర్యాన్ని ఇవ్వు తల్లి అని చెప్పి అమ్మవారి ముందు ఆ రూపాయి బిళ్ళను పట్టుకొని సంకల్పించుకొని పూజ పూర్తయిపోయేంత వరకు ఆ రూపాయి బిళ్ళను అమ్మవారి ముందే పెట్టి తరువాత ఆ రూపాయి బిళ్ళను తీసుకొని మీరు బయట గోడ మీద కానీ లేదంటే మీ యొక్క డాబా మీద అంటే మేడ మీద కానీ మిద్దె మీద కానీ పెట్టేసేసి నైట్ అంతా కూడా ఆ రూపాయి బిళ్ళను అలా వదిలేసేయాలన్నమాట. అలా వదిలేసిన తర్వాత మంగళవారం రోజు ఆ రూపాయి బిళ్ళను ఎవరైనా కానీ భిక్షాటకుడు వస్తే భిక్షాటకుడికి ఆ రూపాయి బిళ్ళను దానం ఇవ్వాలి. ఇలా దానం ఇవ్వడం వల్ల మీకున్నటువంటి కర్మదోషాలు, జాతక దోషాలు, రాశి దోషాలు, మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆ రూపాయి బిళ్ళ ఎవరైతే దానంగా తీసుకున్నారో వారికి కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఆ విధంగా దానం ఇవ్వడం వల్ల మీ ఇంట సిరి సంపదలు అనేవి కురుస్తాయన్నమాట. కాబట్టి రాత్రంతా కూడా అమావాస్య యొక్క చీకటి నుంచి అమ్మవారి యొక్క శక్తి అనేది ఆ రూపాయి బిళ్ళలో ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఎవరైతే చేస్తారో సంకల్పం, ఆ యొక్క సంకల్పం అమ్మ ఖచ్చితంగా నెరవేరుస్తుందన్నమాట. కాబట్టి ఇది మీరు రాత్రి 12 గంటల లోపు చేసుకోవచ్చు. ప్రత్యేకించి ఈ యొక్క రూపాయి బిళ్ళను ఎట్టి పరిస్థితులలో కూడా దేవుని హుండీలో మాత్రం వేయకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక 12 తరువాత చేసుకునే పూజను నిసి పూజ అంటారు. చాలామంది కూడా అమ్మవారికి ఈ యొక్క దీపావళి అమావాస్య రోజు 12 గంటలు దాటిన తర్వాత నిసి పూజను చేసుకుంటూ ఉంటారు. నిసి పూజ అంటే రాత్రి 12 గంటలకు ఇల్లంతా కూడా చీపురుతోటి ఊడ్చి, ఉప్పు నీటితోటి ఇల్లంతా కూడా శుభ్రపరిచి, చక్కగా అమ్మవారి యొక్క చిత్రపటాన్ని తీసుకొని నేను ఇందాక చెప్పిన పూలతోటి అమ్మవారిని అలంకరించుకొని అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించి తరువాత 108 రూపాయి బిళ్ళలు కావాలి ఈ పూజకి ప్రత్యేకించి. ఈ యొక్క 108 రూపాయి బిళ్ళలు అనేవి మీ చేతిలో పెట్టుకొని అమ్మవారి ముందు దీపారాధన చేసిన తర్వాత ఒక్కొక్క రూపాయి బిళ్ళను అమ్మవారి యొక్క పాదాల ముందు ఉంచుతూ ఓం ధనలక్ష్మీ దేవ్యాయ నమః, ఓం ధనలక్ష్మీ దేవ్యాయ నమః, ఓం ధనలక్ష్మీ దేవ్యాయ నమః అనే ఈ యొక్క మంత్రాన్ని పఠించుకుంటూ 108 రూపాయి బిళ్ళలు అమ్మవారి ముందు పెడుతూ 108 సార్లు ఈ మంత్రాన్ని జపించాలి. ఈ విధంగా జపించిన తరువాత అమ్మవారికి హారతిని ఇచ్చి పూజ పూర్తి చేసుకోవాలి. తరువాత తెల్లవారుజామున ఆ 108 రూపాయి బిళ్ళను ఒక పసుపు రంగు క్లాత్లో కానీ ఎరుపు రంగు క్లాత్లో కానీ పెట్టేసి మూటలాగా కట్టి ఆ మూట మీద గంధమ కుంకుమతోటి అలంకరించుకొని మీరు ఎక్కడైతే ధనాన్ని బంగారాన్ని పెట్టుకుంటారో బీరువాలో, ఆ బీరువాలో ఈ యొక్క 108 రూపాయి బిళ్ళలను పెట్టేసేసుకోవాలన్నమాట మూట రూపంలో. సాక్షాత్తు ఆ యొక్క మహాలక్ష్మీదేవి పాదాల దగ్గర రాత్రంతా కూడా ఈ యొక్క 108 రూపాయి బిళ్ళలు ఉంటాయి. కాబట్టి అమ్మవారి యొక్క శక్తి అంతా కూడా ఆ 108 రూపాయలలో దిగ్బంధమై ఉంటుందన్నమాట. ఎవరైతే ఆ యొక్క బీరువాల్లో పెట్టుకుంటారో ఆ యొక్క బీరువాలోకి ధనం అలా వస్తూనే ఉంటుంది. వారికి ఆదాయం పెరుగుతుంది, ఖర్చు తగ్గుతుంది, ఆ ఇంట మనశ్శాంతి ఉంటుంది, అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇలా ఇప్పుడు నేను చెప్పిన ఈ యొక్క రూపాయి బిళ్ళ పరిహారాలలో మీకు నచ్చిన ఏదో ఒక పరిహారాన్ని అయితే చేసుకోండి. మీకున్నటువంటి సమస్యలను తొలగించుకోండి. 12 లోపు ఒకటి, 12 తర్వాత ఒకటి, ఇలా ఎవరైతే చేసుకుంటారో ఆ ఇంట సిరి సంపదలు అనేవి కురుస్తాయి, కోట్లు దూసుకు వస్తాయి, వద్దన్న ధనం కలిసి వస్తూనే ఉంటుంది. ఆ ఇంట అశాంతి తొలగిపోతుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, అభివృద్ధి జరుగుతుంది, చేస్తున్న పనులలో వృద్ధి అనేది ఏర్పడుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పరిహారాన్ని, రూపాయి బిళ్ళ పరిహారాన్ని ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. అర్థమైంది కదండి? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. హైప్ ఇచ్చిన తర్వాత మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ ధనలక్ష్మీదేవి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.